Hi, hello, welcome back to my channel HymalathaGangadhar. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో 3 డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ juices అయితే పరిచయం చేస్తున్నాను. అవి ఏంటంటే మన అందం, ఆరోగ్యం, యవ్వనం అన్నీ పెంచి, ఇంకా మన హెయిర్ కుదుళ్ళ నుంచి స్ట్రాంగ్గా పెంచి హెల్తీగా ఉండడానికి హెల్ప్ చేసే జ్యూసెస్ అన్నమాట. సో ఇది ఏంటంటే ఈ జ్యూసెస్ ఏదైనా మనం స్టార్ట్ చేసామంటే ఒక 40 డేస్ అయితే కంపల్సరీ తాగాలండి. తాగి చూస్తే మనకి రిజల్ట్స్ అయితే తెలుస్తాయి. ఒక్కసారి తాగి ఏదో ఒక 2-3 డేస్ తాగి 1 వీక్ తాగి వదిలేస్తే మాత్రం పెద్ద రిజల్ట్స్ అయితే ఏం కనిపించదు. కంటిన్యూస్గా ఒక అట్లీస్ట్ ఒక 15 డేస్ అన్నా మనం తాగి మెయింటైన్ చేస్తే కనుక ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే కనిపిస్తాయి. సో ఫస్ట్ మన జ్యూసెస్లో ఫస్ట్ జ్యూస్ ఏంటి అంటే ఏబీసీ జ్యూస్ అన్నమాట. ఇది అందరికీ తెలిసిందే అండ్ అందరి ఫేవరెట్ అండ్ ఇంకా నా ఫేవరెట్ జ్యూస్ కూడా. ఇదేంటంటే ఒక డీటాక్స్ జ్యూస్ అన్నమాట. సో ఇందులో ఏంటంటే మనకి యాపిల్, ఏబీసీ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఉంటాయి. సో దీనికి ఇంకా ఒక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తాం మనం. ఇదేంటంటే ఈ జ్యూస్ ఏంటంటే ఒకటి మన హెల్త్ బాగుంటది, స్కిన్ బాగుంటది, హెయిర్ బాగుంటది అండ్ లోపల నుంచి డీటాక్స్ అవుతుంది అనమాట బాడీ. సో మనకి ఏంటంటే టాక్సిన్స్ అన్ని ఎలిమినేట్ అవడం వల్ల మనకి మల్టీవిటమిన్స్ వస్తాయి, ఇంకా హెల్త్ అండ్ స్కిన్ బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ జ్యూస్కి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే క్యారెట్, బీట్రూట్, యాపిల్ అండ్ ఇంకా ఇంకొక ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అది ఆమ్లా అనమాట, ఉసిరికాయ అండ్ కొంచెం చిన్న ఇంచ్ జింజర్. సో ఇవన్నీ మనం నీట్గా ఇప్పుడైతే వాష్ చేసుకుందాము. వాష్ చేసుకుని పీల్ తీసుకుని కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ అయితే వేసుకుందాము. మిక్సీ చేసి ఫిల్టర్ అయితే చేసుకుందాము.
ఇందులో క్యారెట్ ఉండడం వల్ల విటమిన్ ఏ పుష్కలంగా దొరుకుతుంది, బీటా కెరోటిన్ ఉంటుంది. బీట్రూట్లో అయితే మనకి బ్లడ్ సెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. తర్వాత ఆమ్లా ఏంటంటే విటమిన్ సి అనమాట, మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా. సో రోగాలు అంత త్వరగా మన దగ్గరికి అయితే రావు. సో మన ఏబీసీ జ్యూస్ రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తోటి తీసుకోవాలి.
సో ఇదండి ఏబీసీ జ్యూస్. ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో కదా, నిజంగా చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగుంది అసలు. మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. మన సెకండ్ జ్యూస్ వచ్చి green juice or antioxidant juice అన్నమాట. ఏంటి గ్రీన్ జ్యూసా, ఏంటి మేము తాగలేము అవన్నీ అనుకుంటున్నారా? సో దాన్ని అయితే మనం ఇంకా రిచ్గా, తర్వాత ఇంకా మోర్ న్యూట్రిషియస్గా తయారు చేసుకుందాం. సో అస్సలు అది ఏమి చేదు అట్లా ఏమి ఉండదండి. లేట్ ఎందుకు, మన సెకండ్ జ్యూస్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఈ గ్రీన్ జ్యూస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి కీరా, పాలకూర, కొత్తిమీర, కొంచెం పుదీనా, యాపిల్, ఇంకా చిన్న హాఫ్ ఇంచ్ అల్లం ముక్క and 1 spoon lemon juice. So ఇవన్నీ కూడా నేను ఫస్ట్ నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పీల్ చేసి పీసెస్ కట్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకుని జ్యూస్ అయితే చేసుకుందాం.
జ్యూస్ మెయిన్గా యూస్ ఏంటంటే మన బాడీకి హైడ్రేషన్ ఇస్తుందన్నమాట కుకుంబర్ ఉండడం వల్ల. ఇంకా ఇది డైజెషన్ అండ్ గట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. రెగ్యులర్గా ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గుతుంది. ఇంకా స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. జ్యూస్లో ఏంటంటే 80% వెజ్జీస్ ఉంటే 20% ఫ్రూట్ ఉండాలి. ఈ జ్యూస్లో కొంచెం ఫైబర్ కంటెంట్ తక్కువగానే ఉంటుంది. ఎవరైనా వెయిట్ రెడ్యూస్ అవ్వాలి అనుకుంటే ఈ జ్యూస్ డైలీ తీసుకోవడం వల్ల వెయిట్ అయితే రెడ్యూస్ అవుతారు. ఇందులో యాపిల్ వేయడం వల్ల పాలకూర వేసామని అస్సలు టేస్ట్ అయితే తెలియదు మనకి.
సో ఇదండి మన గ్రీన్ జ్యూస్. ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో కదా. సో ఎవరైనా ఈ జ్యూస్ ట్రై చేయాలనుకుంటే తప్పకుండా అయితే ట్రై చేయండి. అండ్ ఇంకా ఇది కూడా స్కిన్, హెయిర్, ఇది కూడా సేమ్ ఏబీసీ జ్యూస్ లాగే మన స్కిన్, హెయిర్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. థర్డ్ జ్యూస్ ఆర్ డ్రింక్ వచ్చేసి బయోటిన్ డ్రింక్. సో అదేంటంటే or dry fruits milk shake. ఇది ఏంటంటే మన బయోటిన్ అంటే మీ అందరికీ తెలుసు కదా, దేనికి యూస్ అంటే మన హెయిర్. చాలా మందికి హెయిర్ చాలా బ్రిటిల్ అయిపోతుంటది, హెయిర్ గ్రోత్ ఉండదు. సో దానివల్ల ఏంటంటే చాలా మనం బయటకు వెళ్ళాలన్నా చాలా అన్ఈజీగా ఫీల్ అవుతాం కదా. సో ఈ బయోటిన్ వల్ల ఏంటంటే హెయిర్ చాలా గ్రో అవుతుందండి. హెయిరే కాదు నెయిల్స్. ఇదైతే నేను పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ చేశాను నెయిల్స్ అనమాట, అందుకే అంత ఖచ్చితంగా చెప్తున్నాను. నెయిల్స్ కూడా బాగా స్ట్రాంగ్ గా అవుతాయి. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఏంటంటే మన నైటే ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని వాటర్లో సోక్ చేసుకొని మార్నింగ్ మిక్సీ చేసుకోవాలన్నమాట విత్ మిల్క్. సో అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాం.
ముందు రోజు నైటే ఒక బౌల్లో ఒక 4 to 5 బాదం, క్యాష్యూ, తర్వాత walnuts, next pumpkin seeds, sunflower seeds, watermelon seeds and ఇంకా పిస్తా, గ్రౌండ్ నట్స్. ఇవన్నీ వాటర్లో ముందు రోజే మనం నానబెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్లో 2 డేట్స్ కూడా తీసుకొని వాటిని కూడా వాటర్లో నానబెట్టుకోవాలి.
ముందే నైట్ అని నానబెట్టుకున్నా కదా. నెక్స్ట్ ఇది ఇలా నాని ఉన్నాయి. సో ఈ వాటర్ అయితే మనం వంపేయాలి, వాష్ చేసుకుందాము.
వాష్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుందాము. అందులోకి ఒక బనానా తీసుకున్నాను నేను. తర్వాత డేట్స్లో ఉన్న వాటర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మిల్క్ యాడ్ చేసుకోవాలి, కాచి చల్లార్చిన పాలు అన్నమాట. ఇది మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి అయితే తీసుకుందాం.
సో ఫైనల్గా మన biotin drink or dry fruit smoothie అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. చాలా యమ్మీగా ఉంది డ్రింక్ అన్నమాట. సో మెయిన్ దీని డ్రింక్ ఏంటంటే ఇది కూడా ఒకసారి మీరు ఒక 15 days are 40 days continuous గా తాగి ట్రై చేసి చూడండి. మెయిన్ గా హెయిర్ ఫాల్ స్టాప్ అవుతుంది అనమాట. అండ్ స్కిన్ ఇంకా అది కూడా ఇంప్రూవ్ అవుతుంది. నెయిల్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి అనమాట. సో ఇదండి ఈ డ్రై ఫ్రూట్ స్మూతీ, తప్పకుండా అయితే ట్రై చేయండి. సో అది ఇవాళ నా వీడియో. ఈ జ్యూసెస్ ఏంటంటే ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకునే తాగండి. ఫ్రిడ్జ్ లో పెట్టుకుని తాగే కన్నా ఫ్రెష్ గా అప్పటికప్పుడు చేసుకొని మనకి మన పిల్లలకి ఇస్తే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. తర్వాత ఏంటంటే టీ ఆర్ కాఫీ ఆ స్నాక్స్ ఆ టైంలో మనం ఈ జ్యూస్ తాగితే టీకి కాఫీకి బదులు ఈ జ్యూస్ తాగితే మనకి ఇంకా చాలా బాగుంది. సో అదండి ఇవాళ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, this is Hymalatha signing off. Bye bye.